హాయ్ అండి, welcome to Shivaganga tarot. అందరూ బాగున్నారా? అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, my dear lovely friends, అందరు బాగున్నారనేది నేను అనుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు అందరికీ ఉండాలి. అయితే ఈరోజు కంటెంట్ వచ్చేసి, సరే అందరు బాగుండాలి. ఈరోజు కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ మనసులోని భావాలు వ్యక్తపరచడం లేదు, దేనికోసం, ఎందుకు చూద్దామా మరి? వారి మనసులో అతలాకుతలం చేస్తున్న ఆ మనసులో ఉన్న భావాలు ఏమిటి తెలుసుకుందాం మరి, ఓకేనా? సరే, ఈ వీడియో చూసేవారు ఎవరైనా కావచ్చు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుందండి ఈ వీడియో ప్రతి ఒక్కరికిను. అయితే ఎక్కువ మనకు ఎవరెవరికి వర్తిస్తుంది? కొత్తగా చెప్తున్నాను అక్క, ప్రతిరోజు ఇదే చెప్తా, కొత్తగా చెప్తుంది అక్క అని మాత్రం అనుకోవద్దు. ఎందుకు రోజు ఎందుకు చెప్తా అంటే, కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొత్తగా ఎవరైనా వీడియో చూస్తారు, వాళ్ళకి అర్థం కాదు. అర్థం కావాలంటే రోజు ఈ వీడియోలో నేను చెప్పడం తప్పదు, అందుకే చెప్తున్నాను. మగవారికి ఆడవారికి ఇద్దరికి వర్తిస్తుంది. అందులో ముఖ్యంగా విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్నవారికి, అదర్ రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చేసేవారికి, ఇంకా విడోస్కి, ఆర్ ఇంకా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటూ ఉంటూ ఫ్రెండ్స్ లవర్స్గా మారినప్పుడు వారు కూడా అదర్ రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చేస్తున్న వారికి, ఒకే ఫ్యామిలీలో ఉంటూ ఇంతకు మునుపు ప్రేమ చూయించకపోవడం, ముందు ఉన్నంత ప్రేమ ఇప్పుడు లేకపోవడం, ఆ ప్రేమ లేకపోవడం వెనకాల దాగి ఏముంది? ఎడమొహం పెడమొహము, ఇంటికి రాగానే చిరాకు, కాల్ చేస్తే చిరాకు, ఏదైనా ఇంతకు ముందుకు గంటలు గంటలు మాట్లాడి ఇప్పుడు ఒక క్షణం మాట్లాడాలంటే తీరిక లేకపోవడం, వర్క్ బిజీలో ఉన్నాను నేను తర్వాత మాట్లాడతాను, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఏమైనా మాట్లాడుతున్నారా? ఎడమొహం పెడమొహం పెడుతున్నారా? వారి మనసులో ఏముంది అసలు? ఫ్యామిలీలో ఉండి, ఒకటే ఫ్యామిలీలో ఉండి కూడా మాట్లాడుకోకుండా ఎడమొహం పెడమొహం పెట్టుకొని ఉన్న వారికి కూడా అదర్ రిలేషన్షిప్ ఏమన్నా ఉందా? లేదంటే ఒకటే ఫ్యామిలీలో ఉంటూ మీకు మీరే మీ మనసులతోటి గొడవ పడుతున్నారా? అసలు ఏంటి? మనీ ప్రాబ్లమ్సా? ఏం ప్రాబ్లమ్స్? అసలు మీ ఆలోచనకి అంతు చిక్కని ఇవన్నీ ఏంటి? ఈ భావాలు ఏంటి? చూద్దాం మరి, ఓకేనా? గందుకే అండి ఈ వీడియో మన ముందుకు వచ్చింది. చూద్దాం మరి ఏందనేది. ఆడవారికి మగవారికి చూసేవారు ఎవరైనా కావచ్చండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరి మధ్యలో ఎవరైనా మధ్యలో పర్సన్ రావచ్చు. ఆ పర్సన్ ఈ వీడియో చూసిందనుకోండి, నిజంగా మధ్యలో వచ్చిన మీరే కావచ్చు ఈ వీడియో చూసేది. మీరు చూస్తే మీకు థర్డ్ పార్టీ, వాళ్ళ ఎవరు ఆడవారు చూస్తేనేమో మీ మనసులో ఎవరు ఉంటారు? మగవారు ఉంటారు. అంటే వాళ్ళ వైఫ్ మీకు థర్డ్ పార్టీ అవుతుంది. మగవారు చూస్తేనేమో వాళ్ళ హస్బెండ్, మీరు చూసే వాళ్ళ హస్బెండ్ మీకు థర్డ్ పార్టీ అవుతారు. లేదంటే ఇరుగు పొరుగు మీకోసం ముచ్చట్లు పెట్టుకుంటారు. మీకోసము ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు మిమ్మల్ని విడదీయడానికో ఏదో ఒక రకంగా బ్లేమ్ చేయడము, అట్లా ఇట్లా పుకార్లు లేపడము అట్లాంటివి చేస్తారు. గసంటోళ్ళు కూడా మనకు థర్డ్ పార్టీ అవుతారండి. గట్లుంటుంది మరి ముచ్చటంటే. సరే మరి ఇక లేట్ ఎందుకు ముచ్చట సోది అని మీకు అనిపిస్తుండొచ్చు, కానీ నేను కరెక్ట్గా చెప్పిన కొందరికి అర్థం కాదులేండి. ఓకేనా అండి? గీదండి మన ముచ్చట అయితే. మరి మనం ఇంకెందుకు కంటెంట్ అయితే చెప్పుకున్నాం కదా, పర్సన్ మనసులోని భావాలు వ్యక్తపరచడం ఎందుకు చేయట్లేదు అని ఒక కార్డ్స్ షఫల్ చేస్తున్నా. మేల్ ఫీమేల్, ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుందండి. ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులతో యూనివర్స్ గ్రాటిట్యూడ్ అన్నీ కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Shivaganga tarot అని చెప్పినాను. నా పేరేమో స్నేహ పటేల్. నా వీడియోస్లల్లో మీకు నా వీడియోస్ కంప్లీట్గా చూస్తే అందులో ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు 30 or 40% resonate అయితే ఆ వీడియో మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ మీరు తీసుకోవచ్చని అర్థం. మీరు 1 or 2 questions తీసుకున్నా తీసుకోవచ్చు. కాల్ నెంబర్ ఉంటుంది, కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, ఎలా అయినా పర్వాలేదండి. నేను అవైలబుల్లోనే ఉంటాను ఖచ్చితంగా. ఎందుకు ఓకేనా? ఎందుకంటే మీ అందరికీ నేను అడక్ట్ అయిపోయాను. మీ ఆదర అభిమానాలు ఎప్పటికైనా నాకు ఉండాలి. దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు నా వీడియోస్కి లైక్స్, కామెంట్స్, సపోర్ట్గా ఉంటుంది మీరు ఇవ్వడం అనేది. మీరు ఎంతో ప్రేమగా ఆరాధిస్తూ నన్ను నా వీడియో చూస్తున్న వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకోవడం జరుగుతుందండి. ఓకేనా my dear friends? అందరికీ చెప్తున్నాను, కొందరికని కాదు, అందరూ నా వాళ్ళే. ఓకేనా? సరే, ఇప్పటివరకు అయితే కార్డ్ షఫల్ చేయడం జరిగింది. చూడండి, చూద్దాం మరి ఈరోజు మీ పర్సన్ మనసులోని భావాలు చూద్దాం ఎట్లున్నాయి మరి. ఇగో ఎట్లొచ్చినా ఫీల్ కాకురా బజ్జరా, ఏమనుకోకురు. ముందే ఎండాకాలం, అనేక మెండలు కొడుతున్నాయి బయట. ఇక ఫీల్ అయ్యి హట్ అయ్యి తుకుడయ్యి దోశ అయ్యి మీరు ఎండలల్లా అటు ఇటు పరిగెత్తకుండ్రి, ఏం ఎక్కువ కొనుక్కుర్రి. పైసల ప్రాబ్లం బాగుంది ఈ మధ్య అందరికీ. సరేనా? అన్ని రేట్లు పెరిగిపోయినాయి, తక్కువ రేట్లు లేవు. బాగా మార్కెట్లోకి పోతే అగ్గి ఉరుస్తున్నాయి. కూరగాయలు కొనాలన్నా ఏం కొనాలన్నా జర ఆడోళ్ళకు మొగోళ్ళకు అందరికీ చెప్తున్నా, జర ఆడవాళ్ళు మగవాళ్ళని అర్థం చేసుకోరి, మొగోళ్ళు ఆడవాళ్ళని అర్థం చేసుకోరి. ఒకరినొకరు అర్థం చేసుకొని అండర్స్టాండింగ్ అనేది మీ లైఫ్లో ఉందనుకోరి, అసలు మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఇంకో ముచ్చట, అసలైన కోటీశ్వరులు ఎవరు అని అంటే ఆస్తి ఉన్నోళ్ళు కోటీశ్వరులు అయితే కాదండి. మీరు ఏమన్నా అనుకోరు, ఆస్తి ఉన్నోళ్ళకు కోపం వచ్చినా నాకేం అభ్యంతరం లేదు. గుణగణాలు, క్యారెక్టర్, పరువు, ప్రతిష్ట, ఆరోగ్యం ఇవన్నీ ఉన్నోళ్ళు కోటీశ్వరులు. ఆరోగ్యంగా ఉన్నోళ్ళు, మానసికంగా బాధలు లేని వాళ్ళు కోటీశ్వరులు, గుణవంతులు, యోగ్యవంతులు. వాళ్ళంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు. కారంతో తిన్నా సరే కానీ మనసులో ఏం లేనప్పుడు కడుపు నిండా తింటారు. టెన్షన్లు పెట్టుకొని మనసులో ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకున్నప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏది తినలేక, షుగర్ బీపీలు వస్తే ఏం తినలేక, ఎందుకండి ఈ జీవితం చెప్పుర్రి? ఈ అవ్వ ఖర్చు మనం సంపాదించేది రోజువారీ సంపాదన ఎంతో కష్టపడితే వచ్చే డబ్బులు, సంపాదించుకున్న డబ్బులు కనీసం కడుపుకు తిందామంటే కూడా తినడానికన్నా రావాలి. గదానికి కూడా మనం ఉన్న టెన్షన్లు పెట్టుకుంటే మనసు ఖరాబ్ అయ్యి బీపీ తెచ్చుకొని, షుగర్ తెచ్చుకొని, లేదంటే పరువు ప్రతిష్టలు అయినా కానీ సోపతులు బట్టి పరువు ప్రతిష్టలు పోగొట్టుకొని, కొంతమంది ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. దయచేసి అన్నలు తమ్ముళ్ళు దండం పెడతా, జర ఇది మీ చెల్లి అనుకోర్రి, జరంత ఆల్కహాల్ పుచ్చుకునే వాళ్ళైతే మానేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యం పాడవుద్ది, లివర్లు చెడిపోతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉన్నన్ని రోజులు మనంత కోటీశ్వర్లు ఎవరు ఉండరు. ఆడ కోటీశ్వర్లు కూడా మన ముందు వేస్ట్. ఒకటి ఒకటి బొటమ్ ఆఫ్ the deck ఇది వచ్చిందండి. ఓకేనా? సరే చూద్దాం. ఇంకా లేట్ ఎందుకు, ఇక ఎక్కువ సోది చెప్తుంది అనుకుంటారు. అనుకోరు అనుకోరు, ఎంత అనుకున్నా సరే నేను చెప్పేది నేను చెప్తూనే ఉంటా. ఓకే, కార్డ్స్ అయితే బాగానే వచ్చినాయి, చూద్దాం. అబ్బాబ్బాబ్బా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా వర్తిస్తుంది అబ్బా అన్నట్టు ఈరోజు ఆ ఒక్క ముచ్చటే మర్చిపోయినా. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, అబ్బాబ్బాబ్బాబ్బా ఇంట్లో నిజంగా చెప్తున్నా, ఈ వీడియో అయితే వండర్ అబ్బా. నిజంగా చెప్తున్నా, ఎండ్ వరకు చూడండి, సూపర్ ఉంది, ఖతర్నాక్ వీడియో ఉందబ్బా. నిజంగా చెప్తున్నా, సూపర్గా ఉంది. నాకైతే మస్తుగా నచ్చింది. ఎందుకు చెప్పాలంటే ఇందులో ఎక్కువగా ఇక ఏం తిట్టుకోకురు జరంతా, మొదటి పెళ్లి చేసుకున్న వాళ్ళు రెండు లగ్గాల బాగా కనిపిస్తుర్రండి. 3rd party situation కనిపిస్తుంది. 2 సార్లు పెళ్ళి జరిగిన వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే ఒక భార్య ఉండగా మరొకరిని పెళ్లి చేసుకోవడం. ఇగో 3rd party సిచ్యువేషన్లు కూడా కనబడుతున్నాయండి. ఒక భార్య ఉండగా మరొక పెళ్లి చేసుకోవడం, పెళ్లి మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాక కూడా రెండో పెళ్లి చేసుకున్న వారు కూడా 3rd party situation అంటే ఇంకొకరితో రిలేషన్షిప్లో ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే భర్తనో భార్యనో ఎవరో చనిపోతారు, పిల్లల కోసమో కుటుంబం కోసమో పోషించడం కోసం ఏదో ఒక దానికోసం అండి ఖచ్చితంగా ఒక పెళ్లి చేసుకోవాలి, తప్పది. అది కూడా రెండో పెళ్ళే కదా, అదొకటి. కొంతమంది లవ్ మ్యారేజ్లు చేసుకుంటారు, అవి వాళ్ళకి కొంతమంది సెట్ కావు. 100లో ఏదో 30% సెట్ అయితే 70% సెట్ కావు. సెట్ కాకపోతే కూడా ఎక్కడిదక్కడ వేసుకొని కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, గాలకు కూడా ఉన్నదండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవాలని ఊహల్లో గాలిలో మేడలు కట్టుకుంటున్నారు. ఆ మేడలు కట్టుకునేటోళ్ళకి కూడా పెళ్లి పందిర్లు పడతాయి ఖచ్చితంగా. పెళ్ళిళ్ళు అయితే కొందరికి అరేంజ్ మ్యారేజ్ అయితే, కొందరికి లవ్ మ్యారేజ్ అయితే, కొందరు లేచిపోయి పెళ్లి చేసుకుంటారు. ఇవైతే మనకు కనబడుతున్నాయండి. సపరేషన్లో నో కాంటాక్ట్లో ఉన్న వారికైతే ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, ఖచ్చితంగా కలవబోతున్నారు. బ్లాక్ లిస్ట్లో పెట్టిరా, మీ కాల్ లిఫ్ట్ చేస్తలేరా, మీతో మాట్లాడట్లేదా, వెయిట్ అండ్ సీ, వెయిట్ చేయండి, ఓపిక పట్టండి, ఖచ్చితంగా మీకు ఫోన్ కాల్ వస్తుంది. మీరు లేక ఇన్ని రోజులు మిమ్మల్ని ఎట్లా ఏడిపించారో మీరు కూడా అలాగే ఏడిపించే టైం అనేది దగ్గరలోనే ఉంది. వెయిట్ చేయండి, ఓకేనా? ఓకే, మరి చెప్తున్నా, ఇక తీస్తున్నా కార్డులు.
ఇగో నేను చెప్పాను కదా 2 సార్లు లగ్గాలైనాయని, మీరు నమ్మకపోతే మీకు కార్డులు కూడా చూపిస్తా. ఇగో ఇదొక లగ్గం, ఇదొక లగ్గం, గట్ల. ఇక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు అంటే ఇవి కూడా 2 వచ్చినాయి. అంటే 2 లగ్గాలలో 2 ఉన్నట్టున్నాయి. అంటే ఒక్కో దగ్గరనేమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు ఉన్నారు, ఒక దగ్గర వదిలేస్తున్నారు. అంటే ఒకరిని వదిలేసి మరొకరితో రిలేషన్షిప్లో ఉండడం. థర్డ్ పార్టీ రిమూవ్ కాబోతుంది. క్లాప్స్ కొట్టుకోండి అందరూ, సంతోషంగా ఉండండి, ఓకేనా? మీ పర్సన్ అయితే వారి మనసులోని భావాలు ఎట్లున్నాయంటే, నిజంగా వాళ్ళకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంతమంది ప్రపోజ్ చేసినా కానీ కొంతమంది అయితే మీ గురించి ఎందుకో ఏమో థర్డ్ పార్టీ కోసం వెతుకుతున్నట్టున్నారు. ఎవరో ఏమో అలా ఇంట్లో ఉన్నవాళ్ళు సరిపోవట్లేదేమో వెతుకులాటున్నట్టున్నది. గంతే మెడిటేషన్ చేస్తున్నారు. అట్లా అని చెప్పేసి నిజంగానే ఆయనతో భర్తలు భార్యలు ఆయనతో ఆగమయ్యారు కాదండి. ఒకవేళ అట్లా కావచ్చు, లేకపోతే నిజంగానే హస్బెండ్ లేకపోతే వైఫ్ చనిపోయిన వారు ఉండొచ్చు, విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్న వాళ్ళు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందరికీ ఎంతమంది వీడియో చూస్తే అందరికీ వీడియో పక్కాగా వర్తిస్తుంది. సరేనా? మెడిటేషన్ చేస్తున్నారు, చాలా వెతుకుతున్నారు, చాలా బాధల్లో మనీ అంటే డబ్బుల విషయంలో చాలా బాధపడుతున్నారండి. డబ్బులు అయితే లేవు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఖచ్చితంగా ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఏదైనా చేప ఇప్పుడు చెరువులోకి వెళ్ళి వల వేస్తేనే చేప పిల్ల పడుతుంది. గట్లనే మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాలని ఇష్టం లేకపోయినా కానీ వల వేసి మరీ పట్టుకున్నారండి. ఆ వలలో నుంచి వదిలి చిక్కుకొని బయటకు రావడానికి ఇప్పుడు చేప పిల్లని వలేసినంతసేపు వలలో ఉంటుంది. తర్వాత కూరగాయల మార్కెట్లోకి తీసుకొచ్చినాక ఏం చేస్తాం, బయటేసి అమ్మడం జరుగుతుంది. గట్లనే అమ్మినాక ఏం చేస్తారు, దాన్ని కట్ చేసి ఫిష్కి కట్ చేసి కర్రీ చేసుకుంటారు. గట్లనే ఈ థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుంది. Claps claps, third party remove అవుతుంది, గుర్తుపెట్టుకోరి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుంది. థర్డ్ పార్టీ రిమూవ్ కోసము జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు మీరు. మీకు న్యాయం జరుగుతుంది, భగవంతుడు న్యాయం చేస్తాడు. న్యాయం కోరుకుంటున్నారు, భగవంతుని ప్రార్థిస్తున్నారు. కానీ మిమ్మల్ని అయితే థర్డ్ పార్టీ మీ లవర్స్ అంటే కొంతమంది ఇన్నర్ ఫీలింగ్ అంటే లోపల ఫీలింగ్ ఉంటుంది. పేషెన్సీగా ఉండండి, బ్యాలెన్స్డ్గా చేసుకుంటున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు, పొసెసివ్నెస్గా ఉంటున్నారు. మళ్ళీ సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. అంటే ఫోటోలు చూడడం కానీ, లేకపోతే మీ గురించి ఎవరి ద్వారైనా అరే ఏం చేస్తుంది, అబ్బా ఏం చేస్తుంది, ఫ్రెండ్స్ని అడగడం, తెలుసుకోవడము, ఏదో ఏదో సంథింగ్ సంథింగ్ వాళ్ళ మనసులో ఉన్నవన్నీ మీ దగ్గర బయటపడలేక వాళ్ళ భావాలన్నీ వ్యక్తపరచడం, మీ ముందు ఏదో వాళ్ళకి ఈగో అనేది అడ్డం వస్తుందండి. ఆ ఈగో కూడా వాళ్ళకు ఒక థర్డ్ పార్టీనేనండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనుషులు మాత్రమే థర్డ్ పార్టీ కాదండి, తనలో ఉన్న ఒక థర్డ్ పార్టీ ఈగో కూడా ఉంటుంది. గది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఈగో కూడా థర్డ్ పార్టీనే. మిమ్మల్ని సోషల్ మీడియాలో బాగా స్పై చేస్తున్నారు, ప్రేమగా తిరిగి రావాలని అనుకుంటున్నారు. ఎంతమంది ప్రపోజ్ పెట్టినా కూడా వీరి మనసులో ఉన్న వారిపైననే ప్రేమ ఉంది.
ఈ థర్డ్ పార్టీ మీద లేదు, తొక్కలో పార్టీల మీద లేదు, ఏ పార్టీల మీద లేదు. మీ మీ వీరు ఎవరైతే మీరు వీడియో చూస్తున్నారో మీరు మాత్రమే వారి మనసులో ఉన్నారు. వీడియో చూసేవారు. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే, మీరు చూస్తున్నారంటే ఇది మీకోసమే, మీకే. మీ పర్సన్కి ఎంతమంది ఆఫర్స్ వచ్చినా కానీ యాక్సెప్ట్ చెయ్యరు, యాక్సెప్ట్ చెయ్యట్లేదు కూడా, చెయ్యరు కూడా. ప్రేమగా మీకోసమే ఎదురు చూస్తున్నారు, మీకోసమే అన్ని శాసనం చేసుకుంటున్నారు, అన్నీ ఇట్లా తనకు తాను ఏమంటారు గైడెన్స్ ఇచ్చుకుంటున్నాడు, తనకు తాను మెడిటేషన్ చేస్తున్నారు, తనకు తాను ఒకరికి చెప్పే ఒక రాజు, ఒక లాంటి వారు కూడా అంతటి మనిషి కూడా మీకు సరెండర్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు మాత్రం పక్కాగా గొడవలు జరుగుతాయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికి పక్కాగా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు అనేది పెద్దగా అయిపోయి ఇద్దరు విడిపోవడం జరుగుతుంది. థర్డ్ పార్టీ మధ్యలో నుంచి ఫిష్ ఎలా కట్ అయి పులుసుగా ఫ్రైగా మారుతుందో గట్లనే థర్డ్ పార్టీ కూడా మారిపోతుంది. ఓకేనా? అయిపోయింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇప్పుడు ఏముంది? వీడియో ఎవరైతే చూస్తున్నారో వారే మనసులో ఉంటారు. ఇంకోటి, ఇక లవర్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కొంచెం మాట మాట అనుకొని ఎందుకో మనోభావాలు, మనసులో ఉండే భావాలు, ఏదో కొన్ని సమస్యలు, లేదు నువ్వు ఆ వర్క్ చేయకు, నువ్వు ఏదో ఆ జాబ్ చేయకు, ఆ జాబ్ నాకు ఇష్టం లేదు, ఏదో ఒక మాట అనుకోవడంలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం, మొండి పట్టుదల, అంటే నేను అనుకున్నదే నెగ్గాలి, నాదే నెగ్గాలనుకోవడం, లేకపోతే అటు పక్కన ఇటు పక్కన ఏదో ఒక సమస్య, మిగ ఏదైనా కావచ్చు. అనివార్య కార్యాల వద్ద విడిపోయిన భార్యాభర్తలు ఉంటారు, అనివార్య కార్యాల వద్ద చనిపోయిన భార్యాభర్తలు ఎవరైనా ఉంటారు, ఏదన్నా కావచ్చండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా కావచ్చు, అన్నిటికీ కావచ్చు. కొంచెం మనోభావాలు అనేది దెబ్బతినడం వల్ల ఇలా జరిగింది. కానీ మంచిగా మారి మళ్ళీ మీకు రీయూనియన్ అయితే ఖచ్చితంగా త్వరలో ఉంటుంది. కానీ మీ పర్సన్ అయితే మీకోసం మీ జ్ఞాపకాలలో జీవిస్తున్నారు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఖచ్చితంగా జీవిస్తున్నారు. వాళ్ళకు ఎంత వెలుతురున్నా, కోట్ల ఆస్తి ఉన్నా, ఎన్ని ఆస్తిపాస్తులున్నా, ఎంతమంది ఉన్నా, 100 మంది 100 సంతోషాలను ఇచ్చినా కానీ మీరు లేని లోటు వాళ్ళకు తెలుస్తుంది. ఎంత వెలుతురులో ఉన్నా కానీ క్యాండిల్ పట్టుకొని తిరిగినట్టే ఉంది బతుకంతా, వాళ్ళ మనసంతా చీకటి, మనసంతా చీకటి అంతే. మీరుంటేనే వెన్నెల, అది వరకు అర్థమవుతుంది. అందుకే మొత్తం కరెంటున్నా ఏమున్నా, కరెన్సీ ఉన్నా కరెంటున్నా వాళ్ళకు చీకటి అనేది, వెలితి అనేది కనిపిస్తుంది. మీ దగ్గరికి తొందరగా ప్రేమగా రావాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. ఆల్రెడీ 50% వచ్చేసారు, ఇంకో 50% ఉంది. కానీ ఎందుకో అబ్బా మీ మనసులో ఉన్న భావాలను వాళ్ళు బయటకు చెప్పలేకుండా కొంతమంది అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని అనుభవిస్తున్నారు. ఎందుకో తెలీదు. మరి ఎవరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయారా, మరి ఏంది వీళ్ళ భావాలేంటి, వీరికి ఎందుకు బాధ అవుతుంది అది మీకే తెలియాలండి. మీరు ఏమైనా బాధ పెట్టారా మరి ఏందా తెలియదు. మనసులో ఉన్న భావాలు మాత్రం నిజంగా వారి మనసులో ఉన్న భావాలు అయితే నిజంగా చెప్తున్నా చాలా కష్టపడుతున్నారు. ఎట్లా అంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. 100 కత్తులు ఒకేసారి గుచ్చినంత పెయిన్ఫుల్గా ఉంది. హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. ఏదో తెలియని బాధ అయితే ఉందండి. నిజంగా చెప్తున్నా, మస్త్ అంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. నిజంగా చెప్తున్నాను. ఇక కొంతమంది అయితే హ్యాపీగా ఉన్నారు, భోజన ప్రియులు ఉన్నారు మంచి ఫ్యామిలీస్లలో కూడా. మరి థర్డ్ పార్టీ వెళ్ళిపోయిన సందర్భంలో మంచి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారండి. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే కొంతమందికి మంచి బిజినెస్ పరంగా కానీ, ఫ్యామిలీలలో కానీ, ఏ రకంగానే స్టార్ అనేది వచ్చింది, మంచి వెలుగైతే వస్తుంది. అంటే థర్డ్ పార్టీ రిమూవ్ కావచ్చు, బిజినెస్లో మంచి వెలుగు రావచ్చు, మీరు అనుకున్న పనులు మీకు విజయం మీ వెన్నంటే ఉంటుంది. మీరు సక్సెస్. ఎవరైనా సరే ఈ వీడియో చూసే ముందు మీ మనసులో ఉన్న వారి పేరు థర్డ్ టైమ్స్ అనుకోండి, వారి డేట్ ఆఫ్ బర్త్ అనుకుంటూ వారి గురించి పాజిటివ్గా థింక్ చేస్తూ మీతో ఉన్నట్టు, మీతో గడిపినట్టు, మీతోనే తిరుగుతున్నట్టు, వాళ్ళు మీ పక్కనే ఉన్నట్టు, మీరు ఎలా అంటే అలా మీకు నచ్చినట్టుగా మీరు ఊహించుకోండి, మేనిఫెస్టేషన్ చేయండి. 108 సార్లు కూడా అవసరమైతే ధ్యానంలో ఉండి అనుకోండి. పక్కగా షూర్గా ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చే టైం అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి అయితే జరుగుతుంది. కొంతమందికి అయితే బిజినెస్ పరంగా కావచ్చు, ఫ్యూచర్ పరంగా కావచ్చు, ఏదో ఒక రకంగా వెలుగు అనేది అయితే ఖచ్చితంగా వస్తుంది. కొంతమంది లవర్ అయితే లవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వారికి లవ్ ప్రపోజల్ అయితే ఉంది. ప్రపోజల్ అయితే యాక్సెప్ట్ చేస్తున్న వారికి ప్రపోజల్ వస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ప్రేమ చిగురుస్తుంది. లవ్ అయితే బాగా కనిపిస్తుంది. ప్రేమ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరిపైన ఇప్పుడు వచ్చిన ఈ కార్డ్స్ వల్ల నేను చెప్పిన వారందరికీ కూడా చాలా ప్రేమ అయితే చాలా చాలా ప్రేమ ఉంది. నిజంగా చెప్తున్నా, ప్రేమ ఇంతగా ఉంది కాబట్టి థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోయింది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు దగ్గర కాబోతున్నారు, ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు లవర్స్గా మారబోతున్నారు. అన్నీ అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా విడిపోయిన వారు కూడా కలవబోతున్నారు. రీయూనియన్ ఉంది, షూర్గా పక్కా కలుస్తారు. విడిపోయిన వారికి కూడా రీయూనియన్ ఉంది, ఖచ్చితంగా కలుస్తారు. మరి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ విడిపోయిన వారు కలవడానికి మనకు కొంచెం టైము, ఈ థర్డ్ పార్టీ రిమూవ్ ఇదేంది చూద్దాం. ఒక 3 కార్డ్స్ తీస్తా, సరేనా? చూద్దాం. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఎంత టైం పడుతుంది, థర్డ్ పార్టీ రిమూవ్ కావడానికి ఎంత టైం పడుతుంది, ఓకేనా?
ఇంకా ఏదైనా కావచ్చు. ఇంకా వేరే ఇతర రిలేషన్షిప్లో ఉన్న వారికి ఎంత అంటే బిజినెస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు ఇష్టం ఉన్నట్టు అనుకోరు. కొంతమందికి జూలై వచ్చింది, జూలై కావచ్చు, 20 డేస్ కావచ్చు, 20 వీక్స్ కావచ్చు, ఒక 4-5 మంత్స్ కావచ్చు అండి. ఓకేనా? వారు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారని అని చెప్పగలరైతే ఓకే. కొంతమందికి 3 weeks, 3 months, 20 days, 20 weeks పట్టచ్చు. సాటర్డే వరకు కావచ్చు, ఒక 5 వీక్స్ కూడా పట్టచ్చు అండి కొంతమందికి. మరి కొంతమందికి ఏమో బిగినింగ్ కలవడానికి మాత్రము ఒక 18 రోజులు పట్టచ్చు, 18 వారాలు పట్టచ్చు, 18 నెలలు పట్టచ్చు, మే వరకు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు అండి. సరేనా అండి? ఖచ్చితంగా అయితే ఇయర్ ఎండింగ్ వరకు అయితే ఖచ్చితంగా అందరు కలుస్తారండి. మనం ఇప్పటివరకు చెప్పింది అయితే అవును, బొడ్డబద్ద డెక్ వరకు మీకు చెప్పడం మర్చిపోయినా కదా. ఇక బొడ్డబద్ద డెక్ ఇది ఎందుకు వచ్చింది చెప్పన్నా. అర్జెంటుగా మీ దగ్గరికి థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ కాగానే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అదొకటి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు మనసులో ఉన్న భావాలని వ్యక్తపరిచేయడం కోసము పక్కన పెట్టేసి మీరు తగ్గండి, పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించకండి. మీరు ఎవరో ఒకరు తగ్గుతూనే ముందుకెళ్తారు, అర్జెంటుగా మీ దగ్గరకు వచ్చేస్తారండి. ఓకేనా అండి? ఇగో థర్డ్ పార్టీ అండి, ఇగో ఖచ్చితంగా గిట్ల పోతారండి, గిట్ల వెళ్ళిపోతారు. అర్థమైందా? గిదండి ఈరోజు ముచ్చట. ఓకేనా? సరే, మనం పెండిలంని అడుగుదాం. ఇప్పటివరకు మనం చెప్పింది ఎస్ are no. ఓకేనా? ప్లీజ్ మా యూనివర్స్కి మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి? Please pendulum, please divine. Gratitude, gratitude, gratitude universe, gratitude universe, gratitude please divine. మా వ్యూవర్స్కి మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి? Yes or no? Say yes or no please. Yes వచ్చిందండి. అంటే నేను చెప్పింది పక్కాగా జరుగుతుంది అని అర్థం. ఓకేనా? ఖచ్చితంగా అందరి లైఫ్లో ఇలాగే జరుగుతుంది. దయచేసి ఆ పరమశివుని వేడుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు ఉంటుంది. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీకుంటాయి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.